మిత్రులారా, పెరుగుతున్న భారతదేశ సామర్థ్యం ప్రపంచానికి సమృద్ధి ఇంకా నిలకడల హామీనిస్తోంది. భారతదేశం ఇప్పుడు విశ్వసించదగిన గ్లోబల్ ఆర్డర్ని స్థాపించడంలో క్రియాశీలక పాత్ర పోషించగలదని ప్రపంచం అర్థం చేసుకుంది. ఈ రోజున భారత్ అలాగే యుఏఈలు కలిసి ప్రపంచానికున్న ఈ విశ్వాసాన్ని బలోపేతం చేయడం నాకెంతో ఆనందం కలిగిస్తోంది. విజయవంతమైన జీ ట్వంటీ సమ్మిట్ని భారత్ నిర్వహించడం మీరందరూ చూశారు. అయితే అందులో కూడా యుఏఈని ఒక భాగస్వామిగా మనం చేర్చుకున్నాం. ఇటువంటి ప్రయత్నాలతో మన వ్యూహాత్మక భాగస్వామ్యం ఉన్నత లక్ష్యాలు వైపుగా పయనిస్తోంది. ఈనాడు భారతదేశాన్ని ప్రపంచ దేశాలు విశ్వబంధువుగా భావిస్తున్నాయి. ప్రపంచవ్యాప్తంగా పెద్ద పెద్ద వేదికలపై భారతదేశ గళం వినిపిస్తోంది. ఎక్కడ కష్టం వచ్చినా, ఆపదొచ్చినా సరే ముందుగా ఆదుకోవడానికి వచ్చే దేశాలలో భారతదేశం పేరు కూడా వినిపిస్తోంది. ఈనాటి బలోపేత భారతదేశం ప్రతి అడుగులోనూ తన వారికి తోడుగా నిలబడింది. గడిచిన పది సంవత్సరాల్లో మీరంతా చూశారు, ఏ విదేశంలోనైనా నివసించే భారతీయులకు సమస్య ఏర్పడినప్పుడు భారత ప్రభుత్వం తక్షణమే చర్యలు తీసుకుంది. యుక్రెయిన్, సూడాన్, యమన్ ఇంకా ఎన్నో విపత్కర సమయాల్లో అక్కడ చిక్కుకున్న వేలాది మంది భారతీయులను సురక్షితంగా తరలించి భారత్కి తీసుకొచ్చాం. ప్రపంచవ్యాప్తంగా జీవిస్తున్న పలు దేశాల్లో పనిచేస్తున్న భారతీయులకు సహాయం చేయడానికి ఈ ప్రభుత్వం రాత్రింబవళ్లు పనిచేస్తోంది.